Hi friends, welcome back to our channel. Friends, ఎప్పటిలాగానే ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసా. ఈ రోజైతే వీడియో ఉంటుంది మామూలుగా ఉంటుంది, నిజంగా అద్దరిపోయింది. లాస్ట్ టైం వీడియోలో ఒక ట్రైన్ చూశారు కదా, ట్రాన్స్పరెంట్ ట్రైన్. ఆ ట్రైన్ ఈ రోజు మనమైతే డిస్ట్రాయ్ చేయబోతున్నాం. సరే, ఒకసారి ఇంతకీ ట్రైన్ ఎలా ఉందో చూపిస్తా ఉండండి. ట్రాన్స్పరెంట్ ట్రైన్ అంటే ఇదిగోండి ఎలా ఉంటుంది ట్రాన్స్పరెంట్ గియర్ ట్రైన్. మొత్తం అంతా కూడా బయట నుంచే మన లోపల ఏముందో కనిపిస్తుంది. టాయ్ తెచ్చి చాలా రోజులు అవుతుంది ప్రజెంట్, అందుకే ఇలా అయిపోయింది. టాయ్ చూపిస్తా, చూసారా ఎట్లా ఉందో. సో ఇది రన్నింగ్లో ఉందా లేదా అనేది మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. సూపర్గా వర్క్ చేస్తుంది ట్రైన్ అయితే, మామూలుగా ఉండదు, అద్దరిపోయింది. చూపిస్తా ఉండండి గాయ్స్. ఇంకోటి ఏంటంటే చాలామందికి మనం చేసే కంటెంట్ ఏంటో అర్థం కావట్లా. మనం మార్కెట్లో దొరికే రకరకాల వస్తువులు తీసుకొచ్చి వాటి లోపల ఏముండదో చూపించడమే మన కంటెంట్. అన్నీ కూడా డిస్ట్రాయ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇంతకీ దీని కాస్ట్ ఎంత చెప్పలేదు కదా, దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయినా డిస్ట్రాయ్ చేస్తాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. స్టార్ట్ చేద్దాం గాయ్స్. ముందు అసలు టాయ్ వర్క్ అవుతుందో లేదో చూద్దాం. ఆఫ్ ఆన్ బటన్ కదా, ముందు మనం బ్యాటరీస్ అయితే వేయాలి. వీడియో కొంచెం లెంత్ వచ్చింది, ఏం పర్లేదు అయినా, కానీ మీకు క్లియర్గా చూపించాలి కదా. సిక్స్ హండ్రెడ్ పెట్టి తీసుకొచ్చాం, మరి ఆ మాత్రం టైం పట్టదా? దీనికి మొత్తం టోటల్ త్రీ బ్యాటరీస్ అయితే ఇచ్చాడు. ఏ బ్యాటరీస్ అయినా వేయచ్చు. లోపలికి వెళ్ళిపోయింది చూసారా, బ్యాటరీలు వేసాం కదా. ఇది విత్ లైటింగ్ కూడా, ఇదిగోండి మనకి లైటింగ్. ఓకే ఓకే అంతా రెడీగా ఉంది. లైటింగ్ కూడా ఆన్ అయిపోయింది మొత్తం కూడా. లైట్స్ చూసారు ఎట్లా ఆన్ అయినా, లుకింగ్ అయితే ఆసమ్గా ఉంది. ఓకే స్టార్ట్ చేద్దాం. బా ఎలా వెళ్తుందో చూడండి, చూసారా ఎలా వర్క్ చేస్తుందో. మ్యూజిక్ విత్ లైటింగ్, అసలు ఎంత స్పీడ్ తిరుగుతుందో. మీకు ట్రాన్స్పరెంట్ అంటే ఏంటో అర్థమైందా? అదిగోండి లోపల అలా తిరుగుతూ ఉంటాయి, ఇదే ట్రాన్స్పరెంట్.
ఓకే, ఇంకా లేట్ చేయకుండా దీన్ని అయితే మనం డిస్ట్రాయ్ చేసేద్దాం. ఎందుకు లేటు? ఏరా ఎంత మంచి టాయ్ ఇది. స్క్రూ కూడా ఉంది, స్క్రూ పెట్టి తీసేద్దాం వీటిని. ఊరిని ఎంత ఈజీగా వెనక వీల్స్ వచ్చేసినాయి. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి అన్నీ. ఓ my God, చూసారా గాయస్, వీల్స్ ఊరకనే వచ్చేసినాయి. ఈ వీల్ వల్ల ఇది తిరుగుతుంది. ఇదిగోండి చూపిస్తా, మళ్ళీ బ్యాటరీ వేద్దాం. చివరి దాకా బ్యాటరీ లేచి చూస్తూనే ఉందాం, చెక్ చేద్దాం. చూసారా వాడు లోపల ఎలా తిరుగుతుందో? ఇప్పుడు వెళ్ళదు ఇంకా. ఏయ్, దీనివల్ల తిరుగుతుంది. ఇవి కూడా ఓపెన్ చేద్దాం. చాలా స్ట్రాంగ్ ఉంది టాయ్ అయితే.
My God, చూసారా ఎట్లా వచ్చిందో? ఊరే దేవుడా, ఏంట్రా నాయన ఎలా ఉన్నాయి? ఊరే బాబోయ్, ఎంత మరి ఎంత ట్రాన్స్పరెంట్ చూడండి. చూసారా ఎట్లా ఉందో? మొత్తం ట్రాన్స్పరెంట్ వీల్స్. ఇప్పుడు ఆన్ చేద్దాం ఒకసారి. చూసారా ఎలా తిరుగుతుందో? ఓరే బాబోయ్, ఇది తిరగట్లేదేంటి? ఇది తిరగాలే. ఓయ్ ఏంది ఇది? మరి ఎంత ఈజీ కూడా వచ్చింది. ఇప్పుడు తిరుగుతుంది. ఎస్, చాలా ఈజీగా వచ్చేసింది. చూసారా ఎట్లా స్ట్రక్ అవుతుందో? అది ఇది వెనకాల ఫ్యాను. కమాన్ కమాన్, ఏ ఏ ఏ ఏ ఏ ఏ స్టడీ.
ఊరే నాయన మామూలుగా లేదు ఇది.
పెద్ద కథే ఉంది దీనికి. ఎన్ని ఐటమ్స్ ఇచ్చారు చూడండి. ఇదిగోండి మ్యూజిక్ కనెక్షన్ ఎటు నుంచి ఎడిపోయిందో మొత్తం. లైట్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు లైట్లు. ఎన్ని లైట్లా? ఇది మెయిన్ బోర్డు. ఓరే దేవుడా, ఇంకొక లైటు. ఎన్ని లైట్లు ఎలా ఫిక్స్ చేశాడు అసలు? ఇది చూడండి బ్యాటరీది. ఓరే బాబోయ్, ఇంకో light. Come on come on come on come on come on come on. అయ్యా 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 అయ్యా. ఎస్. అబ్బో ఎంత చెత్త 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 అంతా ఊగుతుంది చెత్త. చూసారు ఎన్ని ఉన్నాయో? ఇది ఆన్ ఆఫ్ బటన్. ఇప్పుడు వేద్దాం బ్యాటరీలు. వేర్ is the ఇంకో బ్యాటరీ? వావ్, లైట్స్ ఆన్ అయిపోయినాయి అన్ని లైట్స్. డిస్కో లైట్లా భలే ఉన్నాయా. ఏయ్ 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 ఏయ్.
అయ్యో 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 అయ్యయ్యో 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 ఎలా తిరుగుతున్నాయో. అయ్యయ్యో, అసలు ఏమన్నా కనెక్షన్ ఇది? అదిరిపోవాలా కనెక్షన్. ఊరే దేవుడా, ఇదేంది ఎలా తిరుగుతుంది? ఇవి చూడండి లైట్స్ కూడా. కమాన్, అసలు ఏమన్నా రొటేషన్ ఇచ్చాడా? గాయస్ మొత్తానికి అయితే అన్ని డిస్ట్రాయ్ చేసేసాము. అసలు ఏ పీస్ కా పీస్ మొత్తం ఒకసారి చూడండి. బాబా బాబా, అసలు ఎలా కట్ చేసాము తెలుసా? నీట్గా స్క్రూ పెట్టి ఎప్పు తీసాము మొత్తం. ఇదిగోండి మోటార్ ఇచ్చాడు. ఈ మోటార్ వల్లే సిక్స్ హండ్రెడ్ రూపీస్ టాయ్ తిరుగుతుంది. మోటార్ చూసాడు ఎంత అఫీషియల్గా ఇచ్చాడో. తర్వాత ఇది స్పీకర్ సౌండ్ వచ్చింది ఇప్పుడు దాకా. ఇదిగోండి లైట్స్ ఆన్ అయినాయి. ఎన్ని లైట్లు చూడండి. మొత్తం ఒక పెద్ద వైర్ కనెక్షన్ ఇచ్చాడు దీని లోపల. ఇది మెయిన్ రెండు డోమ్లు ఈ మొత్తం దీంట్లో ఉన్నాయి. Transparent gear train. Okay, ఇప్పుడు దేనికి పనికిరాదు, దీన్ని అయితే బ్లాస్ట్ చేసేస్తానా, అంటే పగలగొట్టేద్దాం.
ఓ ఇంత స్ట్రాంగ్ ఉందండి ఇది, అసలు పగలడం లేదు, ఎంత స్ట్రాంగ్ ఉంది ఇది. ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.